ఇండియాలో నేను ఈ International Wonder Book of Record అనేది మన ఒకనాటి ముఖ్యమంత్రి, ఈనాటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారికి, దాసరి నారాయణరావు గారికి, పత్రిజీ మహారాజు గారికి, రామ్దేవ్ బాబు గారికి, Hyderabad public school, Delhi world public school, ఇలా ఎంతోమందికి, సెంట్రల్ మినిస్టర్ కిషన్ రెడ్డి గారికి, ఈ మధ్యన ఈ jangaonకు ఇది సెకండ్ టైం రావడం, కూచిపూడి నృత్య కార్యక్రమానికి రెండు వేల పదమూడులో భువనగిరిలో ఇలాంటి బతుకమ్మలు ట్వంటీ వన్ ఫీట్ తయారు చేసి రికార్డ్ చేయడం. ఇక్కడ ఏడు వందల మంది స్టూడెంట్స్, ముప్పై మంది టీచర్స్ కలిసి బతుకమ్మ నృత్యాలు చేయడం. మేము అది మేము మా coordinator, high court lawyer doctor Subhashini గారు, ఈ తెలంగాణ కోఆర్డినేటర్ గారు, వారు కూడా ఇక్కడికి రావడం, ఏ కార్యక్రమం చేసినా ఒక అద్భుతంగా ఉండాలి, అది మన తెలుగువారికే సాధ్యమవుతుంది. అలాగే అరుణ్ సిద్ధవరం అని చెప్పి వారు కూడా రావడం కోఆర్డినేటర్గా. నిజానికి నేను ప్రత్యేకంగా ఢిల్లీ నుంచి మార్నింగ్ రావడం ఎందుకు వచ్చానంటే ఇలాంటి బతుకమ్మ చూద్దామనే ఉద్దేశంతో వచ్చాను. లేకుంటే నైంటీ నైన్ నైన్ పర్సెంట్ నాకు హెడ్ ఆఫీస్ చెప్పేదాకా నేను రాను. కానీ చిన్నారులందరూ కూడా అద్భుతంగా బతుకమ్మ పాటలు పాడారా, ఆడారా? అందరికి ఇష్టమా బతుకమ్మ అంటే? Very good. ఇప్పుడు మేడం గారు డాక్టర్ సుభాషిణి గారు ఈ రికార్డు గురించి, రికార్డు ఇంటర్నేషనల్ గురించి తెలియజేస్తారు.
ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు we feel very happy. And ఒక వండర్ రికార్డ్ని క్రియేట్ చేయడానికి ఒక స్కూల్ నుంచి ఒక యాజమాన్యం ప్రయత్నం చేయడము ఒక గొప్ప విషయం. ఎందుకంటే చిన్నారులని వాళ్ళలో ఉన్న సృజనాత్మకమైన కళని వెలికి తీయడమే కాకుండా వారి చిరునవ్వుని చూస్తున్న ఈ తరుణం ఎంతో గొప్పది. ఎందుకంటే ప్రతి చిన్నారి తన స్మైల్, ఒక స్మైల్ ఎంత హ్యాపీగా ఇస్తుందంటే, బింగ్ సార్ సార్ అడుగుతున్నారు మీ అందరికి ఇష్టమా చేస్తున్నా అంటే ఎస్ సార్ ఎస్ సార్ అని మంచి ఒక ముచ్చటగా ఒక హృదయంతో హత్తుకునే విధంగా వాళ్ళు ఇచ్చే ఒక చిరునవ్వు మన ఎంతో గొప్పది. కోట్లు పెట్టినా దొరకదండి ఈ చిరునవ్వు. ఇదే చిరునవ్వు జీవితాంతం మనకు ఉండాలని, ఆ బతుకమ్మ ఆశీర్వాదం మనకు ఉండాలని, స్కూల్ యాజమాన్యం, టీచర్స్ యొక్క బ్లెస్సింగ్స్, వాళ్ళ ఆశీర్వాదం పిల్లలకు తప్పనిసరిగా ఉండాలి. వాళ్ళు పెద్దగా అయ్యేంత వరకు కూడా ఉండాలి. మరి ఈ రికార్డు క్రియేట్ చేయడానికి మీరందరూ సహకరించినందుకు ప్రతి ఒక్కరికి కూడా డెఫినెట్గా కృతజ్ఞత తెలుపుతున్నాము. మరి ఈ రికార్డుని ఎంతో కష్టంతో ఎన్నో రోజులు ఒక ట్వంటీ ఎస్ ఈ యొక్క రికార్డ్ని ట్వంటీ ఫోర్ అవర్స్లో thirty two point two feet చేయడం జరిగింది బతుకమ్మ అని. మీరు అందరూ కూడా గట్టిగా క్లాప్స్ కొట్టాలి. మరి ఇంకో క్లాప్స్ కూడా మంచి స్పెషల్ క్లాప్స్ ఎందుకు పెట్టాలంటే రికార్డులో స్థానం సంపాదించుకున్నందుకు గాను మీరు తప్పకుండా స్పెషల్ క్లాప్స్ కొట్టాలి. చూడండి, the biggest Bathukamma. This is to certify that Saint Mary High School, Jangaon, Telangana, India has accomplished a remarkable feat. The school achieved the extraordinary task of creating a thirty-six point two feet tall Bathukamma made from steel and vibrant artificial flowers of various colors.
గట్టిగా గట్టిగా చెప్పండి.
The monumental mo- project involved the efforts of seven hundred students and three thirty staff members. This impressive event took place on October first, two thousand twenty-four. This achievement has been entered into International Wonder Book of Records.
Wow!
ఇది మీరు గట్టిగా స్పెషల్ క్లాస్ కొట్టాలి మరి.
గట్టిగా, చాలా అద్భుతమైన క్షణం ఇది. ఇంత గొప్ప అరుదైన క్షణం ఈ రోజు మనం వీక్షిస్తున్నందుకు, ఈ పాఠశాలలో మనం చదువుతున్నందుకు, ఈ పాఠశాలలో పనిచేస్తున్నందుకు చాలా గర్వంగా మనం ఊహించుకోవాల్సి ఉంటుంది. నిజంగా ఆ ఉద్దేశం వా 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 గట్టిగా. రియల్లీ సార్ యొక్క చిరునవ్వు కూడా అంత అందంగా ఉన్నది. వావ్, రియల్లీ.